Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ బనానాతో ఒక్కసారి ఇలా అట్టు వేసి పిల్లలకి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. రెసిపీ చాలా సింపుల్గా ఉంటుంది. ఇంట్లోనే పిల్లలు వచ్చేసరికి, ఈవినింగ్ వచ్చేసరికి ఇలా రెడీ చేసి వాళ్ళకి ఇచ్చామంటే ఇక అస్సలు వదలరండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా బనానాతో అట్టు వేసిస్తే మాత్రం ఊరికే బనానా అలా తినకుండా రొటీన్గా కాకుండా ఇలా అట్లు వేసి ఇవ్వండి, చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది రెసిపీ వచ్చేసి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఒక బనానా పెద్ద సైజ్ అనుకోండి ఒక్కటి తీసుకోవాలి, చిన్న సైజు ఉన్నాయనుకోండి రెండు తీసుకోవాలి. కచ్చిగా కాకుండా మనం తింటే టేస్ట్ ఉండేటట్టుగా ఖచ్చితనం కాకుండా ఉండాలన్నమాట బనానా. ఒకవేళ మక్కిన బనానాలైనా పర్వాలేదు. ఇలా నేను ఒక పెద్ద బనానా తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఒక బనానాకి పెద్ద బనానాకి ఒక ఎగ్ తీసుకున్నానండి. ఎల్లోతో సహా కొట్టి వేసుకోవాలి. తర్వాత 1.5 టీ స్పూన్ మైదా పిండి వేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఇలా మూడు వేసుకున్న తర్వాత రుచికి తగ్గట్టుగా షుగరు, అంటే బనానా స్వీట్గా ఉంటుంది కాబట్టి జస్ట్ ఒక 1 టీ స్పూన్ సరిపోతుంది. తర్వాత హాఫ్ కప్పు కాచి చల్లార్చిన పాలని ఇలా యాడ్ చేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఫోక్తో కానీ లేదా స్పూన్తో కానీ స్మాష్ చేసే దాంతో ఈ విధంగా మొత్తం పిండి కూడా కలిసిపోయేటట్టుగా కలుపుకొని మిక్సీ జార్ తీసుకొని మనం కలిపి పెట్టుకున్న దాన్ని మనం డైరెక్ట్ మిక్సీలోనే కూడా వేసుకోవచ్చు. కానీ మనకి మిక్సీ జార్లోది అది అడ్డు వస్తుంది కాబట్టి అందుకే బౌల్లోకి వేసుకొని ఇలా వేసి మెత్తగా స్మూతీ లాగా అంటే ఇడ్లీ పిండి టైపు పట్టుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా పట్టుకున్న లిక్విడ్ని మొత్తం మనం ఇంతకుముందు వేసుకున్న జార్లోకి వేసేసుకొని చూడండి ఈ విధంగా అవ్వాలన్నమాట. చూడండి ఒక పించ్ అంత అంటే ఒక 1 నుండి 2 పించెస్ అంతా తినే సోడా, లేదా సోడా లేదు అవైలబుల్లో లేదు అనుకుంటే అవసరం లేదండి, మస్ట్ అని ఏం లేదు. ఇలా సోడా వేసేసి బాగా స్మాష్ చేసుకోవాలి. చూడండి ఇలా కలిపేసుకొని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని వెంటనే స్టవ్ ఆన్ చేసేసుకొని దోశ ప్యాన్ కానీ, మాది వచ్చేసి మాకు చిన్న మినీ దోశ ప్యాన్ ఉందండి, అంటే చిన్న చిన్న దోశలు వేసుకోవడానికి ఆ ప్యాన్ ఉందన్నమాట. మనకి నాన్ స్టిక్ ప్యాన్ అయినా సరే దోశ ప్యాన్ అయినా సరే ఇలా పెట్టేసుకొని స్టవ్ పైన స్టవ్ హై ఫ్లేమ్ పెట్టుకొని వేడవ్వగానే మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలా ఆయిల్ ఎంత సరిపడుతుందో అంతే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకుండా ఇలా అన్నిట్లలో ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసేసుకోవాలి. వేసుకున్నాక మనం ఇంతకుముందు కలిపి పెట్టుకున్న బనానా లిక్విడ్ని కొద్ది కొద్దిగా పల్చగా వేసుకోవాలండి, దొడ్డుగా కాకుండా. దొడ్డుగా వేసుకుంటే లోపల కాలవు కాబట్టి ఇలా పల్చగా అన్నీ వేసేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్ కానీ మంటని బట్టి మనం కాల్చుకోవాలన్నమాట. చూడండి అన్నీ ఇలా ఒక గరిటెతో కానీ చిన్న గ్లాస్తో కానీ ఇలా వేసేసుకొని స్టవ్లో ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ పెట్టి మనం మగ్గించుకోవాలన్నమాట. జస్ట్ లైట్గా ఇలా మగ్గిన తర్వాత లైట్గా పైనంగా ఆయిల్ అప్లై చేసుకొని చూడండి ఈ విధంగా మనం దోశకి ఎలా అప్లై చేసుకుంటామో అలా అనమాట. లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వీటిని మనం వేగించుకోవాలి. వేగించుకొని ఇలా మరలేసుకోవాలన్నమాట. మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ రావాలండి, మందంగా వేస్తే లోపల కాలదు కాబట్టి ఇలా పల్చగా వేసుకొని చూడండి సేమ్ మన దోశ టైపే అట్టులాగా వచ్చిందనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి, సింపుల్గా ఉంటుంది. పిల్లలకి గనక ఇలా చేసి స్నాక్ బాక్స్లో కానీ లేదా ఈవినింగ్ స్కూల్ నుండి రాగానే ఈ విధంగా చేసి ఇవ్వండి. ఇవి చల్లారిన కానీ టేస్ట్ ఏమాత్రం తగ్గదు అండి. ఎలాగో పిల్లలకు మనం చల్లార్చిన తర్వాతే ఇస్తాం కాబట్టి వేడివేడిగా తినడానికి ఇష్టపడరు పిల్లలు. కాబట్టి ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి స్నాక్ బాక్స్ కానీ ఇంట్లో ఈవినింగ్ స్నాక్స్ కానీ పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. ఎస్పెషల్లీ పిల్లల ఫుడ్ అని చెప్పొచ్చండి.